మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదో వచనం నుండి ముప్పై ఏడవ వచనం వరకు. యేసు దేవాలయములో బోధించుచు క్రీస్తు దావీదు కుమారుడని ధర్మశాస్త్ర బోధకులు ఎట్లు చెప్పుచున్నారు? దావీదే పవిత్రాత్మ ప్రేరణతో ఇట్లు వచించెను, నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి ప్రక్కన కూర్చుండుము అని ప్రభువు నా ప్రభువుతో పలికెను. ఆయన తన ప్రభు అని సంబోధించిన దావీదునకు ఆయన కుమారుడు ఎట్లు అగును అని ప్రశ్నించెను. ప్రభునందు ప్రియా విశ్వాసులారా, నేటి సువార్తలో యేసు ప్రభు క్రీస్తు దావీదు కుమారుడు మాత్రమే కాదు, దేవుని కుమారుడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. యూదులందరూ కూడా క్రీస్తు దావీదు వంశంలో జన్మిస్తాడు అని విశ్వసించేవారు. ఎందుకంటే ధర్మశాస్త్ర బోధకులు ఈ విషయాన్ని తెలియజేసేవారు. కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ కీర్తన ముప్పై ఆరవ వచనాన్ని ఆధారంగా చేసుకుని బోధించేవారు. దావీదు వంశము కలకాలం ఉంటుంది, ఆయన సింహాసనానికి అంతమే ఉండదు అనే విషయాన్ని ప్రజలకు బోధించేవారు. అందుకనే యూదులందరూ కూడా క్రీస్తు దావీదు వంశంలో జన్మిస్తాడు అని నమ్మేవారు. అంతేకాకుండా యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో కూడా ప్రవక్త ప్రవచిస్తున్నాడు, జెస్సే మొద్దు నుండి ఒక పిలక పుట్టును, ఆ పిలక నుండి ఒక కొమ్మ ఎదుగును అనే ప్రవచనాన్ని పలికాడు. ఈ ప్రవచనము క్రీస్తు గురించి చెప్పబడింది. వీటిని ఆధారంగా చేసుకుని యూదులందరూ కూడా క్రీస్తు దావీదు వంశంలో జన్మిస్తాడు అని విశ్వసించేవారు. యేసు ప్రభు దావీదు వంశంలో జన్మించాడు. సువార్తలు కూడా యేసు ప్రభుని దావీదు కుమారుడుగా సంబోధించారు. ఇద్దరు గుడ్డివారు యేసు ప్రభుని ప్రార్థన చేసినప్పుడు దావీదు కుమారా, ఓ యేసు ప్రభు మమ్ము కరుణింపుము అని ప్రార్థన చేశారు. యేసు ప్రభు చివరిసారిగా యెరూషలేములో ప్రవేశించినప్పుడు మార్గమధ్యములో ప్రజలు దావీదు కుమార హోసానా అని సంబోధించారు. ఈ విధంగా ప్రభు దావీదు కుమారుడు అని ప్రజలు విశ్వసించేవారు. కానీ ఇక్కడ నేటి సువార్తలో ప్రభు ప్రజలను ప్రశ్నిస్తున్నాడు, ధర్మశాస్త్ర బోధకులను ప్రశ్నిస్తున్నాడు, క్రీస్తు ఏ విధంగా దావీదు కుమారుడని. దావీదే తన యొక్క కీర్తనలో తెలియజేస్తున్నాడు, ప్రభు నా ప్రభువుతో పలికెను అని తెలియజేస్తున్నాడు. తన కుమారుని దావీదు ప్రభు అని సంబోధించలేడు కదా, తన కుమారుడు ఏ విధంగా క్రీస్తు అవుతాడు అనే విషయాన్ని ప్రభువు తెలియచేస్తూ దావీదు వంశములో జన్మించిన ఈ క్రీస్తు దేవుని కుమారుడు అనే విషయాన్ని తేటతెల్లం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈ రోజు నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేస్తున్న వారిని నీకు సమర్పిస్తున్నాం. మా మనసులో ఎన్నో కోరికలు, ఎన్నో విన్నపాలున్నాయి. ప్రభు, నీ చిత్తమైతే వాటన్నిటిని కూడా దయతో మన్నించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.